Welcome back. విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. పీకల్లోతున వరద చేరడంతో చిన్న పిల్లలతో నానా తిప్పలు పడుతున్నారు. పసిపిల్లల్ని తొట్టెలో పెట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. పడవలు, బోట్లు కూడా ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. అటువంటి కష్టాల్లోని ఒక కష్టం మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద. పీకల్లోతున వరద నీరు చేరడంతో చిన్న పిల్లలతో నానా తిప్పలు పడుతున్నారు. పసిపిల్లలను తొట్టెలో పెట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. పడవలు, బోట్లు సైతం ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. గత 3 రోజులుగా భారీ వర్షాలు, వరదలతో విజయవాడలోని పలు ప్రాంతాల్లో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో వారి కష్టాలైతే వర్ణనాతీతంగా ఉన్నాయి. జలదిగ్బంధంలో చిక్కుకున్నారు పూర్తిగా. తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్లు లేవు. దీంతో చాలా మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాటిలోనే ఒక దృశ్యం మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద. పీకల్లోతున వరద నీరు చేరిపోయింది. అయితే చిన్న బుజ్జాయి సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లేందుకు బోట్లు అక్కడ లేవు. దాంతో ఒక తొట్టిలో పెట్టుకొని ఆ పసిపిల్లని ఆ నీళ్లలో, ఆ వరదలో తీసుకెళ్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఎంతటి కష్టం ఆ తల్లిదండ్రులకి, ఎంతటి బాధ ఆ దృశ్యాన్ని చూస్తుంటే ఎంత బాధ కలిగిస్తుందో అర్థమవుతోంది. చిన్న పిల్లలతో నానా తిప్పలు పడుతున్నారు. పసిపిల్లలను తొట్టిలో పెట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. అయితే పడవలు, బోట్లు ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. దీంతో ఆ తల్లిదండ్రులు వాళ్ళకే వాళ్ళు ఒక తొట్టెలో ఆ పసికందును పెట్టుకొని తీసుకెళ్తున్నారు. ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాము.
3 రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాము, చాలా మంది వృద్ధులు, చిన్నారులు, అలాగే గర్భిణీలు ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నారో. వృద్ధులను అయితే చాలా మంది ఒక రెస్క్యూ టీమ్ ఎత్తుకొని వాళ్ళని లేదంటే అట్ట మీద పెట్టుకొని తీసుకెళ్లిన దృశ్యాన్ని మనం చూసాము. ఇప్పుడు ఒక చిన్న పసికందు తొట్టిలో పెట్టుకొని తీసుకెళ్తూ ఉన్నారు. చాలా మంది అంటే నడుం లోతు, మోకాల లోతు నీళ్లు కాదు, దాదాపు తల వరకు కూడా, అక్కడ భుజాల వరకు కూడా నీళ్లు అలా నిలిచిపోయాయి. ఆ నీళ్లలోనే అలానే సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. చాలా మంది తగ్గుతుందిలే తగ్గుతుందిలే అంటూ వాళ్ళున్న ఆ ఇళ్లలోనే ఉంటూ వచ్చారు 3 రోజుల నుంచి కూడా. అయితే ఎంతకీ వరద నీరు తగ్గకపోవడము, అలానే సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళాలి అనుకోవడం, అంటే తినడానికి తిండి లేదు, సరఫరా చేస్తున్న ఆ ఫుడ్ అవి కూడా కొన్ని లోపలి ప్రాంతాలకు వెళ్ళట్లేదు అని కూడా చాలా మంది బాధితులు చెప్పడం చూసాము. సో పసికందంటే డెఫినెట్లీ పాలు పట్టించాలి. సో ఆ తల్లి కానివ్వండి, ఆ తల్లి కూడా పౌష్టికాహారం, ఆ పోషణ కలిగిన ఆహారం తీసుకుంటే గానీ ఆ పసికందుకి పాలిచ్చే అవకాశం ఉండదు. సో ఆమె వాళ్ళ అమ్మ అలాగే నాన్న వీళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నారు. దాంతో ఆ పసికందుని ఆ తొట్టిలో పెట్టుకొని ఆ వరద నీటిలో తీసుకెళ్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఎంతటి బాధని కలిగిస్తుందో. చాలా మంది ఇలానే కష్టాలు పడ్డారు. ఇన్ఫాక్ట్ ఒక గర్భిణి అయితే ఆ వరద నీళ్లలోనే చిక్కుకొని అక్కడే డెలివరీ చేసిన సీన్ కూడా మనం చూసాం.